పెన్షన్ కోసమా? ఎలా ఉంది వ్యాపారం? ఎలా ఉంది ఇక్కడ? అమ్మా ఇస్తాం అమ్మా, కొంచెం టైం పడుతుంది. ఆ కరెక్టే, అంటే ఏప్రిల్ తర్వాత కొత్త బడ్జెట్ వచ్చిన తర్వాత తప్పకుండా ఈ రాబోయే సంవత్సరంలో చేసేస్తాం, పూర్తి చేస్తాం, డెఫినెట్గా పూర్తి చేస్తాం. కరెక్టేనమ్మా, కరెక్టే. వాళ్ళు గతంలో అద్భుతంగా చేయాల్సిన కార్యక్రమం వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు, పొరపాటు జరిగింది. ముఖ్యమంత్రి గారి సహాయాన్ని తీసుకుని చేద్దాం, ఓకేనా? బాగున్నారా? వచ్చి బ్లెస్ చేశారు స్టార్టింగ్లో, మీరు రాకన్నా ముందు. అదే సందు కదా అంటున్నా ఈ రోడ్.
హలో, ఒక్క పది నిమిషాలు చేస్తా అయితే నాకు.
ప్రస్తుతం సదరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ అయిన తర్వాత మిగతా పెన్షన్ టేకప్ చేద్దాం. స్కూల్ దాటిన తర్వాత
ఈ చివరికి అండి పలవ కాటికి ఆ బండి
అక్కడ ఆ పాపం నీకు పెన్షన్ పెన్షన్ బాగానే వస్తుందని ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది.
చూడండి ఒకసారి, మంచిగా ఉండాలి. అందిస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో తెనాలి పురపాలక విభాగం నుంచి మేము అందించాల్సిన పారిశుద్ధ్యం గురించి, లేదా రోడ్ల నిర్మాణం గురించి, వీధి దీపాల గురించి ప్రజల దగ్గర నేరుగా వెళ్ళి పరిపాలన యంత్రాంగం అంతా కూడా అందుబాటులో ఉండే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇది మా జవాబుదారితనం, నిజాయితీగా ప్రజలకు ఏ విధంగా మాట ఇచ్చామో ఒక పారదర్శకంగా మేము చేయాల్సిన కార్యక్రమాలు అందరినీ సమానంగా చూసుకునే విధంగా, ఇక్కడ పార్టీలతో కానీ కులాలతో కానీ మతాలతో కానీ సంబంధం లేని విషయంగా ప్రతి ఒక్కరికి సమానంగా ప్రభుత్వం అందిస్తున్న సహాయం కార్యక్రమాలు అన్నీ కూడా అందాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం ఇది. వాస్తవానికి ఈరోజు ఐతానగర్లో పర్యటిస్తున్నప్పుడు ఇంకా చాలామంది పాపం లబ్ధిదారులు ఎవరైతే గతంలో కొంతమంది పెన్షన్లు తొలగించారు, కొంతమందికి ఇవ్వాల్సిన ఇళ్ల పట్టాలు ఈ రోజుకి కూడా వాళ్ళకి ఏ ప్రాంతంలో ఉందో ఏందో వాళ్ళకి చూపించని పరిస్థితి. అదేవిధంగా లబ్ధిదారులు పాపం కొంతమంది యాభై వేల రూపాయల వరకు వెచ్చించినా కూడా కనీసం ఆ ఇల్లు ఏ స్థాయికి వచ్చిందో, లెంటర్ లెవెల్కి వచ్చిందా, బేస్మెంట్ లెవెల్కి వచ్చిందా, దాని గురించి కూడా సమాచారం లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వీటితో పాటు మౌలిక సదుపాయాలు, డ్రైనేజ్ పారే విధంగా, కాలువలు ఇంకా సక్రమంగా మేము శానిటేషన్ పెంచే విధంగా ఐతానగర్లో ఉన్న పార్క్స్ అన్నింటినీ కూడా ఆధునీకరణ చేసేటట్టు నేను చైర్పర్సన్ గారు కూడా రిక్వెస్ట్ చేశాను. అది రాబోయే సమావేశంలో తప్పకుండా దానిపైన ఒక నిర్ణయం తీసుకుని ఇక్కడ ఉన్న పార్క్స్ని ఏవైతే ఉన్నాయో ఇంకా సుందరీకరణ చేయడమే కాకుండా వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయమని ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ అడిగారు. సో తప్పకుండా కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి మనం ఫైకస్ పార్క్ అక్కడ మన వాటర్ ట్యాంక్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాం. అది వేసవికాలం కల్లా పూర్తి చేస్తాం. చినరావూరులో ఏ విధంగా పార్క్ నిర్మాణం చేసామో అదేవిధంగా ఐతానగర్లో కూడా ఒక అద్భుతమైన పార్క్ నిర్మాణం పనులు ప్రారంభం అవబోతున్నాయి. ఈ తరుణంలో హయ్యర్పేటలోనూ తర్వాత మనకి ఐతానగర్లో స్కూల్ పక్కన ఉన్న చెరువు రెండు కూడా అభివృద్ధి చేసే విధంగా ఇక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం ఒక ప్రయత్నం ఖచ్చితంగా ప్రభుత్వం తరఫు నుంచి చేస్తున్నాం. అంగన్వాడీ కేంద్రంలో మూడు సంవత్సరాల లోపున్న బిడ్డలు ఎవరైతే పాపం ఈ కుటుంబాల నుంచి రేపటి రోజున మళ్ళీ పాఠశాలకి వెళ్ళే విధంగా ఒక కార్యక్రమం చేయాలి. నేను చైర్పర్సన్ గారిని, కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. అవసరమైతే మన మున్సిపల్ కౌన్సిలర్స్లో ఒక సబ్ గ్రూప్గా ఫామ్ అయ్యి, సబ్ కమిటీగా ఫామ్ అయ్యి ప్రతి అంగన్వాడీ కేంద్రం పాఠశాలని వాళ్ళు సందర్శించి వీలైనంత వరకు మనం ప్రోత్సహించే విధంగా, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో, మున్సిపల్ పాఠశాలలో ప్రత్యేకంగా ఉన్న వసతులు, సౌకర్యాలు ప్రైవేట్ పాఠశాలల కన్నా మెరుగ్గా ఉన్నాయి. అద్భుతమైన టీచర్లు ఉన్నారు, అన్ని విధాలుగా వాళ్ళకి ప్లే ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, రక్షిత మంచినీటి అవకా అవకాశం ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ పిల్లల్ని మనం రేపటి రోజున అంగన్వాడీ కేంద్రాల నుంచి మున్సిపల్ పాఠశాలలో వచ్చి చదువుకునేటట్టు ఒక కార్యక్రమం తప్పకుండా మనం స్టార్ట్ చేయాలి. ఇది కరెక్ట్ టైం అని నేను భావిస్తున్నాను. చైర్పర్సన్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్ని వార్డులో కూడా ఈ విధంగానే మనం ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం అక్కడ చిన్న చిన్న అవసరాలు కూడా పాపం చాలామంది ఉన్నారు. కష్టపడి జీవించే మనుషుల్ని ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయం ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు. పొదుపు సంఘాల్లో కొంతమంది ఉన్నారు. ఆ మహిళలకి అవసరమైతే ఈ బ్యాంక్ లింకేజ్ పెంచే విధంగా తద్వారా వాళ్ళు చేసుకున్న చిన్న బడ్డీ కొట్లు కానివ్వండి, లేకపోతే కుట్టు మెషిన్లు కానివ్వండి, వాళ్ళు చేసుకున్న చిన్న చిన్న వ్యాపారాల ద్వారా మరింత ఆదాయం పెరిగే విధంగా ఒక కార్యక్రమం మనం తెనాలి మున్సిపాలిటీలో చేపట్టాలి. సో ఈ వార్డు పర్యటనలో భాగంగా తెనాలి నియోజకవర్గంలో మనం ఖచ్చితంగా నేను మాటిస్తున్నాను, రాబోయే రోజుల్లో ఎవరు ఊహించని విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. వాటితో పాటు సంక్షేమం కూడా ఎక్కడా లోటు లేకుండా అందరికీ మనం అందించే విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఒక టీమ్ ఎఫర్ట్ తోటి ముందుకెళ్తాం.